ఈ చీర మీకు ఐడియా ఉందా? మీషో నుండి బుక్ చేశాను. 350 ఇలా పడింది. మరీ అంత క్వాలిటీగా ఏం లేదు. ఒక్క వాష్ కి ముడతలు పడిపోద్ది, కానీ ఐరన్ చేసుకుంటే పర్లేదులేండి. దాంతో ఏం చేయాలని ఆలోచించాను. ఇంకెలానో పండగ వస్తుంది కదా అని లాస్య కి హాఫ్ సారీ ప్లాన్ చేశాను అనమాట. పండగ వచ్చి ఆల్రెడీ వెళ్ళిపోయింది, కానీ వేయలేదు. రీజన్ ఏంటి అనేసి అంటే ఫుల్ వర్షం కదా, ఇంకేం వేస్తామని వేయలేదన్నమాట. చాలా మంది స్టిచ్చింగ్ కటింగ్ వీడియోస్ పెట్టమంటున్నారు. నిజం చెప్పాలంటే నేనే ఇప్పుడిప్పుడు తెలుసుకుంటూ చేస్తున్నాను. ఇంకా మీకేం చెప్తాను పర్ఫెక్ట్ గా, అందుకే చెప్పట్లేదు అనమాట. వీలైతే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తానండి కటింగ్ స్టిచ్చింగ్. నేను నిజం చెప్పాలంటే నేను యూట్యూబ్ లో సైజెస్ అవి చూసుకొని నాకు నచ్చిన విధంగా కుడుతున్నాను అనమాట. అంటే ఇదని కాదు, నేను స్టిచ్ చేసే ఫ్రాక్స్ అవి అవతల వాళ్ళకి చెప్పాలంటే ఫస్ట్ మనం నేర్చుకోవాలి కదా. సో నేను ఇంకా దీంట్లో ఏమీ పర్ఫెక్ట్ ఏమి కాదు. నేను నేర్చుకున్నాక మీకు తప్పకుండా చెప్తాలేండి. ఈ మిషన్ గురించి కూడా అడిగారు కదా, ఇదేమి అంత ఓవర్ స్పీడ్ ఏం కాదు. నార్మల్ గా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కానీ లేకపోతే స్లోగా స్టిచ్ చేసే వాళ్ళకి కానీ పనికొస్తుంది. మరి అంత హై స్పీడ్ లో ఏమి రన్ అవ్వట్లేదు. చాలా మంది చెప్పినట్టే హై కాస్ట్ పెట్టేశాను నేనైతే, నాకు తెలియక. కంపెనీ వచ్చేసి ఉషా అనమాట. స్టిచ్ క్వీన్ అని ఉంటుంది. ఎలా వర్క్ చేస్తుంది అనేది కొన్ని రోజులు వాడిన తర్వాత మరి తెలుస్తుంది. హాఫ్ సారీ ఎలా వచ్చిందో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వదు.